అందరికీ నమస్కారం. మళ్ళీ మా ఛానల్ని వీక్షించినందుకు మీకు ఎంతగానో thanks చెప్తూ ఈరోజు టాపిక్ ఏమిటంటే కస్టమైజ్డ్ డాష్బోర్డ్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేదాన్ని ఈరోజు నేర్చుకుందాం. లాస్ట్ ప్రీవియస్ సెషన్లో ఇన్బిల్ట్ డాష్బోర్డ్స్ యొక్క డేటాని ఎట్లా అనాలిసిస్ చేయాలి, ఎక్కడ మనము స్టడీ చేయాలి అనేదాన్ని లాస్ట్ ప్రీవియస్ సెషన్లో మనం నేర్చుకోవడం జరిగింది. ఈరోజు కస్టమైజ్డ్ డాష్బోర్డ్స్ని ఎలాగా క్రియేట్ చేసుకోవాలి అనేది ఈ యొక్క సెషన్లో మనం నేర్చుకుందాం. సో సెషన్ స్టార్ట్ చేసే ముందు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ మీ విలువైన కామెంట్ సెక్స్ కామెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో పేస్ట్ చేయండి. మేము వీలైన టైంలో మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్లోకి మనం వెళ్ళినట్లయితే ఆల్రెడీ ఎంటీ డాష్బోర్డ్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఎంటీ డాష్బోర్డ్ ఓపెన్ చేసినట్లయితే ఈ ఎంటీ డాష్బోర్డ్ ఇట్లా డిస్ప్లే అవుతుంది. మనం ఎడిట్ బటన్ క్లిక్ చేసినప్పుడు ఎంటీ డాష్బోర్డ్ మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఈ ఎంటీ డాష్బోర్డ్లో మనం ఏం చేయాలంటే చార్ట్స్ అనేవి మనము అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకు చేసుకొని ఆ డ్రాఫ్ట్ పొజిషన్లో ఉన్నదాన్ని పబ్లిష్ చేసినప్పుడు మీరు ఎవరికైతే యాక్సెస్ పర్మిషన్స్ ఇస్తారో ఈ డాష్బోర్డ్ అనేది వాళ్ళకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆల్ ఎంప్లాయీస్కి ఇస్తే ఆల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. So depend upon you give their access permissions, దాన్ని బట్టి ఈ డాష్బోర్డ్ అనేది వ్యూ అనేది యూజర్ ఇంటర్ఫేస్లో జరుగుతుంది. సో ఎడిట్ డాష్బోర్డ్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇమీడియట్గా రైట్ సైడ్ కార్నర్లో ప్రీవియస్ చార్ట్స్ క్రియేట్ అయిన ప్రీవియస్ చార్ట్స్ మనకి ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో కనిపిస్తున్నాయి. సో మీకు ఈ చార్ట్స్లో ఉన్న డేటా మీ మీ బిజినెస్ రూల్స్కి సరిపోతుంది అనుకుంటే you can choose that every charts, only just drag and drop and arrange it properly. That's it, and save it. And you can mention your dashboard name and then immediately ఈ డాష్బోర్డ్ అనేది యూజర్ ఇంటర్ఫేస్లో డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చార్ట్స్ అనేవి మనం ఈ డాష్బోర్డ్లో డ్రాగ్ అండ్ డ్రాప్ ద్వారా మనం చూజ్ చేసుకోవచ్చు. లేదు ఈ చార్ట్స్ ఏవి మీ బిజినెస్ రూల్కి సరిపోవటం లేదు అన్న అన్నట్లయితే మీరు డైరెక్ట్గా Data sets, charts, dashboards. So ఇప్పుడు మనం ఏదైతే డాష్ బోర్డ్స్ అంటే మనం ఏవైతే ఎంటీ డాష్ బోర్డ్స్ క్రియేట్ చేసి చార్ట్స్ అరేంజ్ ఈ చార్ట్స్ అరేంజ్ చేస్తే ఆ డాష్ బోర్డ్ అనేది ఈ ఐకాన్లో మనకి కనిపిస్తాయి. చార్ట్స్ మనకి ఏంటంటే ఈ డేటా సెట్స్ అన్ని గ్రూప్ ఆఫ్ డేటా సెట్స్ కల్ కలిపితే చార్ట్ ఒక చార్ట్ ఫామ్ అవుతుంది. మన బిజినెస్ రూల్కి group of data sets club చేసినప్పుడు వన్ చార్ట్ అనేది క్రియేట్ అవుతుంది. అలా మల్టిపుల్ చార్ట్స్ అనేవి మన యూజర్ అండ్ మన బిజినెస్ రూల్కి దీంట్లో ప్లేస్ చేసుకున్నప్పుడు వన్ డాష్ బోర్డ్ అవుతుంది. సో ఈ విధంగా మనము డాష్ బోర్డ్స్ డాష్ బోర్డ్లో చార్ట్స్ని ప్రిపేర్ చేసుకోవడం అనేది ఇలా ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు charts, A type of charts, ఇవన్నీ ఆల్రెడీ క్రియేట్ చేసిన చార్ట్స్. సో ఈ చార్ట్స్ ఒకవేళ ఇప్పుడు చూడండి, అసైన్ అని చెప్పి బిగ్ ఇంట్ ఉంది. సో ఈ చార్ట్ మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఇది క్లిక్ చేసుకొని దాన్ని మీ డాష్ బోర్డ్లో ప్లేస్ మీ డాష్ బోర్డ్లో చార్ట్ని పెట్టేస్తే చార్ట్ ఆ డాష్ బోర్డ్లో ప్లేస్ అయిపోతుంది. లేదు ఈ చార్ట్ ఈ చార్ట్స్ అనేవి మీకు యూజ్ఫుల్ లేవు అనుకుంటే ఈ క్లా ప్లస్ బటన్ క్లిక్ చేస్తే మీకు ఏ టైప్ ఆఫ్ లీడ్ చార్ట్స్ కావాలా అంటే ఆల్రెడీ ప్రీవియస్ క్రియేట్ చేసిన చార్ట్స్ బేస్ చేసుకొని మీరు మీ ఏ టైప్ ఆఫ్ చార్ట్స్ కావాలనేది, ఫర్ ఎగ్జాంపుల్ CRM లీడ్ అన్నారు. సో దీంట్లో ఏ చార్ట్ మీరు ప్రిఫర్ చేసుకోవాలనుకుంటున్నారో ప్రిఫర్ చేసుకొని క్రియేట్ క్రియేట్ కొడితే ఇక్కడ మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా చార్ట్ ఓపెన్ అయిపోదు, కానీ మీరు డైమెన్షన్స్ ప్లేస్ చేయాలి. అసలు మీ బిజినెస్కి రిలేటెడ్గా ఏవి ఏ ఏవే టైప్ ఆఫ్ ఫీల్డ్స్ మనకు కావాలి అనేది మీరు కంపల్సరీగా ప్లేస్ చేసుకోవాల్సిన అవసరత అయితే ఉంది. సో ఇలా ఇలాగా మెట్రిక్సెస్ అంటే ఎడిషన్స్ కానీ, తర్వాత మల్టిప్లికేషన్స్, సబ్స్ట్రాక్షన్స్, ఏమైనా మనం మెట్రిక్స్ క్యాలిక్యులేషన్స్ పార్ట్ ఎక్సెల్ షీట్లో ఎలాగైతే calculation sum, in count, average ఎట్లాగైతే క్యాలిక్యులేషన్స్ పార్ట్స్ ఉంటాయో, సో అలాగనే మనకి మెట్రిక్సెస్ పార్ట్లో కూడా క్యాలిక్యులేషన్స్ వాటిని ఇప్పుడు మీరు for example contact names contact names ఎన్ని ఎన్ని ఉన్నాయి అనేది మీరు కౌంట్ చేయాలనుకున్నారు అనుకోండి.
ఇక్కడ క్రియేట్ చేస్తే ఇదిగోండి ఇలాగా మనకి ఈ ఇప్పుడు ఏంటి మీడియం, మీడియం అంటే యాడ్స్, మనకి యాడ్స్లో ఏ యాడ్స్లో మనకి ఎప్పుడు యాడ్ క్రియేట్ అయిందో ఆ యాడ్కి సంబంధించిన కాంటాక్ట్ ఎప్పుడు దేనిది అనేది చార్ట్ డిస్ప్లే అయింది. సో మీరు ఆ చార్ట్ నేమ్ మెన్షన్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్ నేమ్ CRM లీడ్ అని చార్ట్ నేమ్ మెన్షన్ చేసి సేవ్ చేసి మీరు ఇక్కడ మీ డాష్బోర్డ్ నేమ్ ఎంటర్ చేయాలి. మీ డాష్బోర్డ్ నేమ్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ న్యూ డాష్బోర్డ్ అనుకో, న్యూ డాష్బోర్డ్ ట్వంటీ ఫోర్ అనుకుంటా, మనది new dashboard twenty four. So ఇక్కడ save, go to the dashboard అంటే ఇమ్మీడియట్గా డాష్బోర్డ్లోకి డిస్ వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనము చార్ట్స్ అనేవి inbuilt charts already either Bitrix create చేసినవి కావచ్చు, ప్రీవియస్ ఎవరైనా మీ ఎంప్లాయీస్ ఇంటర్నల్ మెంబర్స్ ఎవరైనా క్రియేట్ చేసిన చార్ట్స్ని ఈ విధంగా డాష్బోర్డ్లో యూజ్ చేసుకోవచ్చు. సో మరి ఈ విధంగా మనము డాష్బోర్డ్ని క్రియేట్ చేసుకోవడం అనేది నేర్చుకున్నాము ఈరోజు. సో వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు తెలియజెప్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe and click the bell icon చేయడం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఫీడ్బ్యాక్ని కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ని కూడా మీరు మెన్షన్ చేసినట్లయితే మా యొక్క ఫ్రీ టైంలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you.